హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు లాస్ట్ వీక్ సండే పెట్టాను కదా చిన్న వీడియో, 50 సెకండ్స్ వీడియో. అదేవిధంగా దాని కొనసాగింపు వీడియో అండి ఇది. మన రాజమండ్రి దగ్గర పక్కనే ఉన్న ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర అమ్ముతున్న చేపల మార్కెట్ అండి. ఇక్కడ నిత్యం అన్నదానం ఎలా జరుగుతూ ఉంటుందో మన గుళ్ళ దగ్గర, అదేవిధంగా ఇక్కడ నిత్యం చేపల మార్కెట్ ఉంటూనే ఉంటుందండి. మనకి ఎప్పుడు కూడా అన్నీ దొరుకుతాయి, అన్ని రకాల చేపలు దొరుకుతూనే ఉంటాయండి. ఎందుకంటే గోదావరి పక్కన ఉంది, అలాంటి గోదావరి వాళ్ళు అమ్మే చేపలు ఇవి. మనం కావాల్సిన ప్రతి టైంలో కూడా దొరుకుతాయండి మనకి. మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ప్రతి కూడా చేపలు దొరుకుతూ ఉన్నాయి. అన్ని రకాల చేపలు దొరుకుతాయండి మీకు. మధ్యాహ్నం భోజనం సమయం కూడా ఉండదండి వాళ్ళకి. ప్రతి నిమిషం కూడా వాళ్ళు చేపలు అమ్ముతూనే ఉంటారు. మీకు ఏ టైంలో వెళ్ళినా చేపలు దొరుకుతూ ఉంటాయండి. అదేవిధంగా ఈ వర్షాకాలం అయితే ఇంకా చేపలు ఇంకా తక్కువ రేట్లో దొరుకుతాయి, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది మనకి. రేటు కూడా రీజనబుల్గా ఉంటాయండి మనకి. చాలా బాగా దొరుకుతాయి, అన్ని రకాల చేపలు దొరుకుతాయి. నాకు చేపలు రకాలు అయితే తెలియదు కానీ కొన్ని రకాల చేపలు తెలుసు. ఆ రకాల చేపల్లో కొన్ని కొన్ని చూపిస్తాను చూడండి మీకు. ఈ శీలావతి, కొరమేను, సేర్మేను, పులస. అమ్మ పులస ఇక్కడ స్పెషల్ అండి. పులస వచ్చిందంటే దానికి పాట పెడతారండి బాబు. చాలామంది వచ్చి మూగిపోయి దాన్ని కొనడానికి చాలామంది మూగిపోతారు. అదేవిధంగా చూడండి, నేను పట్టుకున్న రొయ్య చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆ రొయ్య వచ్చి 6 కేజీలు ఉందంట. 6 కేజీలు ఆవిడ 2000 చెప్పింది. అయితే అది ఎక్కువ అయిపోయిందని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ పక్కనే వచ్చి ఇంకో వేరే రొయ్యలు తీసుకున్నారండి. వేరే రొయ్యలు. ఆ రొయ్యలు వచ్చి ఇంచుమించు ఒక 6 కేజీలు ఉన్నాయి. 6 కేజీలు 1300 అని చెప్పిందండి చిన్న రొయ్యలు. ఇందా రొయ్య చేసింది అయితే అది 2000 పైన వేస్తుంట. ఇంకో చూసింది కదా ఈ రొయ్యలు, ఈ రొయ్యలు మొత్తం 6 కేజీలు ఉన్నాయండి. 6 కేజీలు కలిపి 1300 అంట. రొయ్యలు మాత్రం చాలా బాగున్నాయి, టేస్టీగా ఉంటాయంట. చూడండి రకాలు ఎలాంటి చిన్న చేపల నుంచి పెద్ద చేపల దాకా చాలా రకాల చేపలు ఉన్నాయండి ఇక్కడ. మీకైతే ఇక్కడ ఇటు సైడ్ ఎప్పుడైనా వస్తే కంపల్సరీ మీరు ఇక్కడ బ్యారేజ్ దగ్గర ఆగి చేపలు కొనుక్కుని వెళ్ళండి. వారానికి సరిపడా కొనేసుకుని వెళ్ళిపోండి. ఎందుకంటే వారానికి రెండుసార్లు అయితే వండుకుంటారు, ఓ సండే కానీ ట్యూస్డే కానీ మంగళవారం కానీ. సో మీకు మనకి ఎన్ని చేసి పెట్టేసుకుంటే అలా ఉంటాయండి ఫ్రిడ్జ్లో. కాకపోతే ఇక్కడ ఇప్పుడు ఈ టైంలో వస్తే మాత్రం మనకి రీజనబుల్గా దొరుకుతాయి. చూసారు ఇక్కడ ఒక సంచిలో నీళ్ళు వేసేసి అందులో వేసాడు, అవి కదులుతూ ఉన్నాయి చూడండి. ఇప్పుడే వచ్చే చేపలు ఇవి చాలా బాగున్నాయండి చూడటానికి. అందరూ కూడా మురిగిపోయి కొనుక్కోవడానికి మురిగిపోయి చూసారా, చేపలకి చాలా డిమాండ్ ఉంది ఇక్కడ. సో మీరు ఇటువైపు వస్తే కంపల్సరీ కొనుక్కెళ్ళండి. మేమైతే అదృష్టవంతులు గోదావరిలో కాబట్టి. వీడియో నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.